నామినేషన్కు తరలివచ్చిన ప్రజల మద్దతును చూస్తే తన గెలుపు ఖాయమంటున్నారు tdp గురజాల ఎమ్మెల్యే అభ్యర్థి Yarapathineni Srinivasrao. తాను మీసం తిప్పి తొడగొడతానని కాసు మహేష్ రెడ్డి కనీసం మీసం తిప్పగలడా అంటూ సవాల్ చేశారు. తాను తొడగొడితే కాసు ఎందుకు ఉలిక్కి పడుతున్నారని ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెబుతున్న యరపతినేనితో మా గుంటూరు ప్రతినిధి Sambasivarao face to face.
TDP assembly అభ్యర్థి Yarapathineni Srinivasarao ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. 50,000 మంది కార్యకర్తలతో ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. మరి ఈ నామినేషన్ ద్వారా మరి యుద్ధానికి సిద్ధం అవుతున్నట్టు కనపడతా ఉంది. మరో 20 రోజుల్లోనే ఎన్నికలు ప్రారంభం కానున్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రత్యర్థి పార్టీకి ఎటువంటి సవాలు విసురుతారు? ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు Yarapathineni Srinivasarao ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూడొచ్చు ఈరోజు నామినేషన్తో ఒక ఘట్టం పూర్తయింది, ఇంకో 20 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. మీ ప్రత్యర్థికి మీరు విసిరే సవాల్ ఏంటి?
నేను ఈ నియోజకవర్గంలో ఇది ఏడోసారి పోటీ చేస్తున్నాను. అన్ని నామినేషన్స్ కంటే ఈరోజు చాలా భిన్నంగా, అంటే చాలా ఉత్సాహంగా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అణచివేత ధోరణిలో ఎలా సాగిందో దానికి తిరుగుబాటు ఈరోజు గురజాల నియోజకవర్గ కార్యకర్తలకు కనపడింది. అంటే ఒక బంతిని నేలకేసి కొడితే బలంగా ఎంత పైకి లేస్తుందో, ఎంత అణచివేయాలనుకుంటే కార్యకర్తలు అంతా తిరుగుబాటు చేశారు ఈరోజు. అదే గురజాల నియోజకవర్గంలో ఈరోజు కనపడింది. దాదాపు 50,000 మంది పైగా ఈ నామినేషన్ మహోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కార్యకర్తలు ఈరోజు చాలా ఉత్సాహంగా కూడా మండు టెండని పండు వెన్నెలగా భావించి వచ్చారు. అంటే ఈ రాక్షసుని, ఈ దుర్మార్గుణ్ణి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము ఏ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నామనేది ఈరోజు రుజువైంది. That the indication of winning in the Gurazala constituency. So మనందరం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు రాష్ట్రం కూడా రెక్కలు దిగిన పక్షిలాగా వెలువెలాడుతూ ఉంది ఒక దుర్మార్గుడి చేతిలో. సో మాది అధికారం, మాది రాజ్యం, మాది అహంకారం, సర్వ వనరులు దోసేస్తాం, పెద్ద ప్రతిపక్ష పార్టీలు అణిచేస్తాం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని కూడా జైల్లో వేస్తాం, చంపేస్తాం, దుర్మార్గులు వీళ్ళని ఇంటికి పంపించడానికి ఈరోజు అందరూ సిద్ధంగా ఉన్నారు. సో ఈరోజు ఒక గురజాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. 20 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం, ఇంకా వాడు లేడు వీడు లేడు, రాష్ట్రం మాది, సర్వం దోసేసుకుంటాం అన్న వాళ్ళు 5 సంవత్సరాలకి తిరుగు టప్పాలు వెళ్ళిపోతున్నారు.
మీరంటే 2 దశాబ్దాల కాలంగా మీరు ఎన్నికలు చూస్తూ ఉన్నారు. అప్పటికి 2024 ఎన్నికలకి ఏమైనా వ్యత్యాసం కనబడుతుందా?
ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాయి.
నేను 94లో మొట్టమొదటిసారి పోటీ చేశాను, అదొక ఎన్నిక. 99 ఎన్నిక ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మారుతూ ఉంటాయి. ప్రజల ఆలోచన ధోరణి కూడా మారుతూ ఉంటుంది. 94లో ఉన్న వాతావరణం ఇప్పుడు ఉండదు, ఎందుకంటే పరిస్థితులు కూడా చాలా మారినాయి. గ్రామాల్లో ఎడ్యుకేషన్ డెవలప్ అయింది, ఎడ్యుకేటర్స్ ఎక్కువ మంది ఈరోజు సమాజంలో ఆలోచిస్తున్నారు, ఏ ప్రభుత్వం ఎలా ఉంది, ఏ వ్యక్తి ఎలా ఉన్నాడు, ఈ వ్యవస్థ ఎలా ఉంది, ఈ వ్యవస్థను బాగు చేసేవారు, ఈ వ్యవస్థలో మనందరం భాగమే కదా, ముఖ్యమంత్రి భాగమే, సామాన్య పౌరుడు భాగమే, అందరికీ ఒకటే రాజ్యాంగం, ఒకటే హక్కులు, అందరికీ ఒకటే శిక్షలు తప్పులు చేస్తే. సో అందుకని ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టుగా మేము 20 ఏళ్ళు ఉంటాం, 151, నీది 20 ఏళ్ళు లేదు, 151 లేదు, ఆ చివర ఒకటి తీసేస్తే ఓ 15 మిగులుతాయేమో వాళ్ళకి. సో అందుకని ఈరోజు నేను 30 సంవత్సరాల్లో రాజకీయాలు చూసా, ఇది ఏడోసారి కాబట్టి దశాబ్దానికి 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 మార్పులు వచ్చినాయి. సో ఈరోజు ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు, చాలా షార్ప్గా ఆలోచిస్తున్నారు. మన ప్రజలకు ఏం తెలియట్లేదు, ప్రజలు ఆలోచించట్లేదు అని అనుకోవచ్చు రాజకీయ నాయకులు. బట్ ఈరోజు నిన్ను చూసి భయపడవచ్చు, లేకపోతే నిన్ను చూసి వ్యతిరేకంగా మాట్లాడలేకపోవచ్చు, కానీ ఓటేయటానికి లోనికి పోయినప్పుడు నీ దుర్మార్గానికి తెరదించుతారు, నీ దుర్మార్గ పాలన ఇంటికి పంపిస్తారు. ఇది నేను ఈ 3 దశాబ్దాల కాలంలో నేను నేర్చుకున్న రాజకీయం. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తోడుగా పవన్ కళ్యాణ్ గారు, దాని తోడుగా బీజేపీ పార్టీ, అందరం కలిసి ప్రతిపక్ష ఓటు చేయలేకుండా ఈ దుర్మార్గం ఇంటికి పంపించడానికి ఈరోజు అందరం కలిసి కొట్టుకెళ్తున్నాం. మా కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, ఒక రాజధానికి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ఒక సైకో ఇంటికి పంపించడం కోసం, విశాఖపట్నం రాజధాని కానీ చూపెట్టి 500 కోట్ల విలాసవంతమైన భవనాలు కట్టుకొని లక్షల కోట్ల మన డ్రగ్స్ దొరికినాయి కాబట్టి దొంగ ఎవరో బయటపడ్డారు, దొరకని ఎన్ని. సో తీర ప్రాంతం అంతా స్వాధీనం చేసుకొని గంజాయి మాఫియా తయారు చేసిన ఈ రాష్ట్రాన్ని మాఫియా తయారు చేసిన దుర్మార్గుని ఇంటికి పంపించే దాంట్లో మేము అంతా కూడా కలిసికట్టుగా పోరాడుతున్నాం. అందుకే కార్యకర్తలందరూ కూడా ఈరోజు అంత కలిసిగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం రావడానికి జరిగింది.
ఇందాక మీరు మాట్లాడుతూ కూడా ఒక సెటైర్ వేయడం జరిగింది. నా Yarapathineni Srinivasrao మీసం తిప్పితే కాసు మహేష్ రెడ్డికి ఏంటి, నేను మీసం తిప్పగలను, ఆయన తిప్పలేడా అన్నాడు. దానికి అర్థం ఏంటి అనొచ్చు, ఏమనుకోవచ్చు?
అంటే ప్రతిసారి ఆయన ఏమంటాడంటే, Yarapathineni Srinivasrao తొడగొడతాడు, Yarapathineni Srinivasrao మీసం తిప్పుతాడు అంటాడు. ఇప్పుడు నేను పల్నాడులో పుట్టాను, నాకు పౌరుషం ఉంది, నాకు రోషం ఉంది, నేను మీసం తిప్పితే ఆయనకి ఏంటి నష్టం, నేను తొడగొడితే ఆయనకే నష్టం, నేను కొట్టాను, నీ అకృత్యాలు నీ దుర్మార్గాలకి తెర దించుతానని చెప్పి తొడగొట్టా, నేను దుర్మార్గాన్ని ఇంటికి పంపిస్తానని చెప్పి మీసం మెలేసా, నీకు నష్టమే, నువ్వు కూడా తిప్పు, నువ్వు కూడా తిప్పితే.
అదే నేను చెప్పాను. నేను చెప్పొద్దని నేను అన్నానా?
గత 2 రోజుల క్రితం కూడా ఒక సవాల్ విసరడం జరిగింది. ఈసారి Yarapathineni Srinivasrao ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటాడు. ఆ సవాల్కి మీరు కట్టుబడి ఉన్నారా? మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను విసిరిన సవాల్ ఆయన కాదు.
మీరే విసిరింది.
Yarapathineni Srinivasrao ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాడు, నువ్వు ఓడిపోతే ఏం తీసుకుంటావు అని నేను అడిగా. ఆయన చాలా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యాడు. నువ్వు ఆ వీడియో కూడా చూడు ఎలా ఉందో, ఏదో టకటక మాట్లాడి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అది కాదు, తీసుకుంటావా లేదా నువ్వు ఛాలెంజ్ అయ్యి ఒక బాండ్ పేపర్ మీద రాసి, లేదా ఇద్దరం గుడికి పోదాం ప్రమాణం చేయి, ఏదో దాన్ని స్టాండ్ కాకుండా టకటక లేకపోతే కుదరదు. నీ 11 మంది హత్యారా, 11 మంది కార్యకర్తలు చంపావు, నీ అక్రమమైన కొంతలు 8 మంది పిల్లలు, పాపం కదా అని అడుగుతున్నా. నీకు ఏది ఒకటే కూతురు, అలాంటి కూతుర్లు కొడుకులు వరుస ఉన్న వాళ్ళు 11 మంది పెద్దోళ్ళు చనిపోయారు, 8 మంది పిల్లలు చనిపోయారు, 60-70 మంది కాళ్ళు విరగ్గొట్టారే, మహిళలపై అత్యాచారాలు చేశారే, 3000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు, మైనింగ్ ఆక్రమించుకున్నారు, తెలంగాణ మద్యం అమ్మారు, పేకాట క్లబ్బులు పెట్టారు, దొంగ నోట్లు ముద్రించారు. ఏంటి నీ అయ్యా జాగీరా ఇది? గురజాల ఉన్నావు, లేకపోతే ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి జాగీరా కాదు కదా. అందుకనే 20 రోజుల్లో మే 13న తీర్పు చెప్పబోతున్నారు. మే 13 సాయంత్రం బ్యాలెట్ బాక్స్కి సీల్ చేస్తారు. జూన్ 4న బ్యాలెట్ బాక్సులు సీల్ ఓపెన్ చేస్తారు. జూన్ 4 మధ్యాహ్నానికి వైసీపీ పార్టీకి సీల్ వేసి శాశ్వతంగా సమాధి చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది నేను చెప్పబోయేది. అదే జరుగుతుంది.
చివరిగా సార్, అంటే 2024లో మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసే ప్రజలకి మీరు ఇచ్చే భరోసా?
ప్రజలు మాకు దేవుళ్ళు. నేను అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా నేను వాళ్ళకి అండగా ఉన్నాను, వాళ్ళు నాకు అండగా ఉన్నారు. సో 14-19 మధ్య మేము అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే ఈ 5 సంవత్సరాలు అరాచకాలు చేశారు. ఈ అరాచకాలకు స్వస్తి చెప్పి అరాచకాలకి బదులు అభివృద్ధి చేస్తామని చెప్పాం. సో నియోజకవర్గంలో నిలిచిపోయిన పనులన్నీ, అది రోడ్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రైతాంగానికి కావాల్సిన ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా చేసేదానికి ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా చేస్తాం రైతాంగాలకి. వీళ్ళు అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లేదు, కార్పొరేషన్స్ ఎత్తేసారు. ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు సాటిస్ఫాక్షన్ లేదు. సర్వ వ్యవస్థలను భ్రష్టు పెట్టించిన ఈ వ్యక్తిని ఇంటికి పంపించి గురజాల నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పించి అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మేము అభివృద్ధి చేస్తాం.
అంటే ఈరోజు నామినేషన్ వచ్చినటువంటి ప్రజలతోటే గెలుపు డిసైడ్ అయిపోయింది. ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి చర్మగీతం పాడే రోజు దగ్గరలోనే ఉంది. ఇక్కడ ఖచ్చితంగా కూడా ఈసారి Yarapathineni Srinivasrao గురజాల్లో tdp జెండా ఎగరేయబోతా ఉన్నారు. గురజాలని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి కూడా Yarapathineni Srinivasarao చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Gurazala.